హాయ్ ఈరోజు నేను రవ్వ లడ్డు చేస్తున్నాను. రెండు కప్పులు రవ్వ తీసుకున్నాను. మనం డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఎండు కొబ్బరి, జీడిపప్పు తీసుకున్నాను. ప్యాన్లో నెయ్యి వేసాను. జీడిపప్పు కొబ్బరి వేయించుకుంటాం. నా దగ్గర జీడిపప్పు కొబ్బరి ఉంటేనే వేసుకోండి. మీ దగ్గర ఏమైనా ఉంటే డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోండి. వేయించిన దీంట్లోనే రవ్వ వేసుకోవాలి. కొంచెం రవ్వ వేసుకొని కలుపుకోవాలి. రవ్వను బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వేయించుకున్న రవ్వని ఒక ప్లేట్లో తీసుకోవాలి. వేయించిన రవ్వలోకి రెండు గ్లాసులు రవ్వ తీసుకున్నాను, రెండు గ్లాసులు చక్కెర తీసుకోవాలి. కొంతమంది మిక్సీ వేసి చక్కెర పొడి చేసి కలుపుతారు. నేను అలాగే చక్కెర వేసి కలుపుతున్నాను. ఇవంతా కలుపుకోవాలి. కొంచెం కొంచెం పాలు వేస్తూ దీన్ని కలుపుకోవాలి. వేడి చేసిన పాలే వేసుకొని కలుపుకోవాలి. ఇలాగా ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా లడ్డులాగా చుట్టుకోవాలి. ఇలా అన్నింటినీ ఇలా లడ్డులా చుట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ చూసుకొని కలుపుకోవాలి. ఎక్కువ చేసుకోకూడదు. మనం మనం లడ్డు చుట్టుకొని వస్తుంటే చాలు. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఇబ్బంది మనకే. చూడండి, కాలిపోతుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చుట్టుకుంటే లడ్డూలాగా వస్తాయి. మళ్ళీ చల్లారితే మళ్ళీ ఇబ్బంది. ఇలాగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, రవ్వ లడ్డు రెడీ అయిపోయినాయి. రెండు కప్పుల రవ్వకి రెండు కప్పుల షుగర్ సరిగ్గా సరిపోయింది. చాలా స్మూత్గా మెత్తగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఇలా వచ్చిందో కామెంట్ కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోరు, సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. ఇది చక్కెర చేయాలి, ఇంకోసారి బెల్లంతో చేస్తాను ఎలా చేయాలో రవ్వ లడ్డు. బాయ్.